డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్కకు sabitha indra reddy తనయుడు బీఆర్ఎస్ నేత కార్తీక్ రెడ్డి కౌంటర్ ఇచ్చారు. కాంగ్రెస్ తమ కుటుంబానికి ఇచ్చిన అవకాశాల పట్ల స్వర్గీయ వైఎస్ఆర్ అన్న, సోనియా గాంధీ అన్న తమకు ఎనలేని గౌరవం ఉందన్నారు. కానీ కాంగ్రెస్ పార్టీ వల్లనే తమకు రాజకీయం అస్తిత్వం ఉందని అనడం చరిత్రపై అవగాహన లేమిగా అనిపిస్తుందన్నారు. తమ నాన్న పట్లోల ఇంద్రారెడ్డి రంగారెడ్డి జిల్లాలోని ఒక మారుమూల గ్రామం నుంచి సామాజిక సాంఘిక భావాలతో రాజకీయం ప్రారంభించారని, వరుసగా 4 సార్లు ఎమ్మెల్యే అయ్యారని కార్తీక్ రెడ్డి గుర్తు చేశారు. సొంతంగా జై తెలంగాణ పార్టీ స్థాపించారని, టైగర్ ఇంద్రారెడ్డిగా పేరు తెచ్చుకున్నారని అన్నారు. వైఎస్ ఆహ్వానం మేరకే కాంగ్రెస్లో ఆ పార్టీని విలీనం చేశారని, ఆ తర్వాత నాన్న మరణంతో అమ్మ సబిత రాజకీయాల్లోకి వచ్చారన్నారు. పార్టీ మారాలని చంద్రబాబు అడిగినా మారలేదని, సిబిఐ కేసులు పెట్టి వేధించినా కాంగ్రెస్ను వేడలేదని గుర్తు చేసుకున్నారు. 2014, 2018లో కుటుంబానికి ఒక్క టికెట్ అని చెప్పారని, కానీ చాలా కుటుంబాలకు రెండేసి టికెట్లు ఇచ్చారని ఆరోపించారు. అప్పుడు కూడా టికెట్ ఇవ్వకపోయినా పార్టీ మారలేదని, తమ కుటుంబాన్ని రాజకీయంగా సమాధి చేయాలని కాంగ్రెస్ పార్టీ చూసిందని, తప్పనిసరి పరిస్థితుల్లో పార్టీ మారాల్సి వచ్చిందంటూ ఆయన తెలిపారు. చరిత్రేంటో సత్యమేంటో తెలుసుకుని మాట్లాడితే బాగుంటుందంటూ ఈ సందర్భంగా కౌంటర్ ఇచ్చారు బీఆర్ఎస్ నేత కార్తీక్ రెడ్డి.